Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు కనుక ఇంకా నా వీడియో సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్త వాళ్ళు అనుకుంటా, అంటే కొత్త సబ్స్క్రైబర్స్ అనుకుంటా, సండే వీడియో రాదండి. కొంతమంది నాకు కామెంట్ పెడుతున్నారు సండే కూడా వీడియో పోస్ట్ చేయండి అంటే, ఇవాళ వీడియో రాలేదు ఏంటి భారతి అని చెప్పి. ఏంటంటే సండే ఒక్క రోజు మాత్రం వీడియో రాదు. సో మన రెగ్యులర్ ఫాలోవర్స్కి అయితే తెలుసు, కాకపోతే కొత్త వాళ్ళు అనుకుంటా సండే వీడియో రాలేదని చెప్పేసి కామెంట్స్ పెడతా ఉన్నారు. సో సండే ఒక్క రోజు రాదండి, మిగతా సిక్స్ డేస్ వీడియో అయితే మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్కి ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. సో నైట్ నైన్ ఓ క్లాక్కి షార్ట్ అయితే పోస్ట్ చేస్తున్నాను ఇప్పుడు. సో అదనమాట. సో కొత్త వాళ్ళు కదా అందుకే చెప్తున్నాను. ఆ తర్వాత ఇంక వచ్చేసి ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. సండే కదా, ఇంకా టీ పెట్టే డ్యూటీ మా ఆయింది. కాకపోతే ఇది మామూలు టీ కాదండి, గ్రీన్ టీ. నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమైపోతూ ఉండొచ్చు ఆ టీ తాగడానికి నా ఇబ్బందులు. అంటే అది చేదుగా ఉంటుందండి మనకి. ఉదయాన్నే ఒక కప్పు టీలో కొంచెం షుగర్ వేసుకుంటాం కదా, సో ఆ షుగర్ పొట్టలోకి వెళ్ళి కొంచెం ఎనర్జీ వస్తుంది అనమాట. ఈ గ్రీన్ టీ ఏంటి అంటే చేదుగా ఒగరుగా అలా ఉంటుంది కదా, సో దానివల్ల ఏంటంటే వికారంగా ఉంది. అంటే ఉదయాన్నే ఆ చేదు తాగుతుంటే ఎలా ఉందంటే అలా ఉందన్నమాట. కాకపోతే ఏంటి అంటే మంచిది, షుగర్ని కొంచెం అవాయిడ్ చేద్దాము అనేసి అనేసి అనుకుంటున్నాను. కానీ అంటే పొట్ట దగ్గర మెయిన్ పొట్ట తగ్గించాలండి. షుగర్స్ బాడీలోకి వెళ్తుంటే, అంటే నేను అలా అని పెద్దగా షుగర్ ఏం తినము, కాకపోతే వీడియోస్ కోసం అని చెప్పేసి కొంచెం ఏదైనా స్పెషల్ రెసిపీస్ చేయడం లేకపోతే ఏదో ఒకటి చేస్తూ ఉంటా కదా. సో షుగర్ని కొంచెం బ్యాలెన్స్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా టీ ఆపేసి గ్రీన్ టీలోకి వచ్చామన్నమాట. కానీ నిజం చెప్తున్నాను, ఎలా ఉందంటే అసలు టీని మిస్ అవుతున్నాను, నిజంగా చాలా మిస్ అవుతున్నాను నేనైతే. ఒక ఎడిక్షన్ ఇంత దారుణంగా ఉంటుందా అని నాకు అర్థమవుతుంది అనమాట. సో బయటికి వెళ్ళినప్పుడు ఇంక అక్కడ బిలాల్ టీ స్టాల్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఒక కప్పు టీ అయితే తాగుతున్నాము బయటికి వెళ్తే. కానీ ఇంట్లో అయితే మాత్రం ఒక వన్ వీక్ నుంచి ఆపేసాను, గ్రీన్ టీయే పెడుతున్నాను అనమాట. సో అది నా టీ కష్టాలు. కొంతమంది మన వాళ్ళు చెప్పారు, ఏం కాదు భారతి ఒక కప్పు టీ తాగొచ్చు మార్నింగ్ ఈవినింగ్ అని. తాగొచ్చండి, కాకపోతే అది బాగా అలవాటైపోతుంది ఎందుకులే అని చెప్పి ఇంకా అలా గ్రీన్ టీలోకి వచ్చానమాట. సో అది నా టీ కష్టాలు. ఆ తర్వాత టీ తాగేసి ఇంకా ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయిన తర్వాత ముందు రోజు కడిగి అంటే కడిగి పెట్టిన గిన్నెలు ఉంటాయి కదా, సో అవన్నీ సర్దుకోవడం. ఆదివారం అయినా సోమవారం అయినా ఎప్పుడైనా మన ఇంట్లో పనులు మాత్రం ఆడవాళ్ళకి తప్పవండి. సండే అయితే ఎంచక్క మగవాళ్ళు పిల్లలు అందరూ కూర్చొని టీవీ చూసుకుంటూ ఉంటారు. అమ్మ టిఫిన్ అయిందా, అమ్మ లంచ్ అయిందా, ఏంటి స్పెషల్ అని అడుగుతారు. కానీ మనకు అలా కాదు కదా, మనం ఎవరిని అడుగుతాం, మనమే చెయ్యాలి. సో ఇంకా దోశలు అయితే వేస్తున్నాను, గుడ్డు దోశ అలాగే కారం దోశ. మా చిన్న ఆయన అయితే ఎగ్ దోశ వద్దన్నాడు, పెద్ద ఆయనకి అలాగే మా వారికి మాత్రం ఎగ్ దోశ వేస్తున్నాను.
రెగ్యులర్గా ఎప్పుడూ చేసేలాగే పల్లీ చట్నీ అనమాట. ఇంకా యాక్చువల్గా టమాటా ఉల్లిపాయ చట్నీ చేసుకుందాం అనుకున్నాను. కాకపోతే ఎగ్ దోశలోకి కారం కారం వేస్తాం కదా, సో కారం కాంబినేషన్ పల్లీ చట్నీయే బాగుంటుంది. సో అందుకని చెప్పేసి ఇంకా టమాటా ఉల్లిపాయ చట్నీ ఇంకా రేపు చేసుకుందాంలే, మండే అనుకోండి ఎగ్ తినం కదా, అంటే నేను తినను వాళ్ళు తింటారులేండి. సో అప్పుడు చేసుకుందాం అని చెప్పి ఉల్లిపాయ టమాటా చట్నీ స్కిప్ చేసి పల్లీ చట్నీ చేసేసాను. ఇప్పుడు ఫస్ట్ వేసే దోశ మాత్రం నార్మల్ దోశ ఒకటి, ఎందుకంటే దోశ వస్తుందా రావట్లేదా అని నాకు టెన్షను. ఎందుకంటే నేను చపాతీలు కూడా ఈ పెనం మీదే కాల్చేస్తున్నాను. సో దానివల్ల అప్పుడు ఒక్కొక్కసారి రాదనమాట, చపాతీ కనుక కాలిస్తే దోశ రాదు, ఇంకో పెనం కొనాలి. అన్నీ కొంటా ఉంటాను కానీ అవసరమైన కొనను అని మా ఆయన కూడా తిడతా ఉంటారనమాట. ఇంకొక పెనం కొనుక్కోవాలి. సో ప్రస్తుతానికి మాత్రం ఒక దోశ వేసి చూసా, బాగానే వచ్చింది. సరే అని ఇంక రెండో దోశ అయితే గుడ్డు దోశ, కారము మొన్న చూపించాను కదా మీకు కారం ఎలా చేయాలో, ఎండుమిర్చి, ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ, కొంచెం ఉప్పు, వాటర్ అంతే. కారం ఉంటే మాత్రం అసలు కారం దోశ వేసుకొని తింటాను, కానీ నాకంటే కాంపిటీషన్ ఎక్కువైపోయింది మా పిల్లలది. సో వాళ్ళే తింటున్నారని తగ్గించేసా కారం చేయడం. అయిపోయింది, మళ్ళీ సీక్రెట్గా అయినా చేసి పెట్టుకోవాలి. అంటే ఏం లేదు, కడుపులో మంట వస్తుందేమో అని చెప్పి పిల్లలకి పెట్టను అంతే. కానీ ఉంటే మాత్రం వాళ్ళు ఆ కారమే తింటారు, ఇంకా పల్లీ చట్నీ కూడా తినరు అనమాట వాళ్ళు. సో ఒక ప్లెయిన్ దోశ, ఒక కా ఒక ఎగ్ దోశ అయితే పెద్దోడికి వేసి ఇచ్చా. చిన్నోడేమో ఎగ్ దోశ వద్దు కారం దోశ అడిగాడు. సో అందుకని ఏం చేశానంటే కొంచెం కారము చట్నీతో పాటు బటర్ ఉంది. యాక్చువల్గా గుడ్డు దోశలో కూడా వేస్తే బాగుంటుంది, కాకపోతే మర్చిపోయాను. ఇంకా ఇప్పుడు కారం దోశతోటి కారం కొంచెం, పల్లీ చట్నీ కొంచెము, కొంచెం బటర్ వేసేసాను. ఇది వచ్చేసి ఎగ్ మయోనీస్ అండి, బాయిల్డ్ ఎగ్తో చేసిన మయోనీసు చెప్తాను చూడండి. ఉడకపెట్టిన రెండు గుడ్లు, రెండు గుడ్లలో ఒక రెండు స్పూన్లు ఆయిలు, ఉప్పు కొంచెం, చిటికెడు ఉప్పు, చిటికెడు మిరియాల పొడి, చిటికెడు కారము, ఒక ఒక హాఫ్ నిమ్మకాయ రసము, ఒక హాఫ్ స్పూన్ షుగరు, కొంచెం కారము అన్నీ వేసేసి, ఇంకా మీకు నచ్చితే మీ దగ్గర ఉంటే ఆరిగానో, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు అంతే అన్నీ వేసేసి కొంచెం వాటర్ కానీ, లేదా పాలైతే పాలు, లేదంటే వాటర్ అయితే వాటర్. నేనైతే వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసేసి మెత్తగా మిక్సీ చేసేస్తే ఎగ్ మయోనీస్ అండి. నిజం చెప్తున్నాను, అసలు మయోనీస్ ఎంత బాగుందో. నేను ఇది చేసి కూడా త్రీ ఫోర్ డేస్ అవుతుంది, అసలు ఏం పాడవలేదు. అంటే ఎప్పుడు నేనేంటి అంటే అప్పటికప్పటికి చేసుకొని తినేసేదాన్ని, అంటే తినేసేవాళ్ళం ఇంట్లో. ఈసారి ఏంటంటే ఒక ఫోర్ డేస్ అయినా ఏం పాడవలేదు. సో ఇప్పుడు అది వేసాను అనమాట. ఆ బటర్ ఫ్లేవరు, ఈ ఎగ్ మయోనీస్ రెండు కలిపి ఎలా ఉందంటే మనకి చీజ్ చీజ్ వేస్తాం కదా పైన, ఆ టేస్ట్ వచ్చింది. టేస్ట్ చాలా బాగుంది. ఎప్పుడైనా మీరు ఇంట్లో ఏదైనా స్నాక్స్తో పక్కన ఏదైనా మయోనీస్ చేసుకోవాలి అంటే బయట నుంచి కొనుక్కోకండి. ఎంచక్కా ఇంట్లో బాయిల్డ్ ఎగ్స్ గుడ్లు ఉడకబెట్టేసుకొని ఎగ్ మయోనీస్ అయితే చేసుకోండి. చాలా అంటే చాలా బాగుందండి మయోనీస్ మాత్రం. నేను వందకి నూట ఒకటి మార్కులు వేస్తానన్నమాట, అంత బాగుంది మయోనీస్. ఖచ్చితంగా ఇంట్లోనే ట్రై చేయండి, బయట అస్సలు కొనకండి మయోనీస్.
సో అది ఆ తర్వాత ఇంకా కూర్చొని నేను కూడా ఎగ్ దోశ నాకు కూడా పెద్దగా నచ్చదు, నేను కూడా కారం దోశ వేసుకుని తినేసాను అనమాట. ఆ తర్వాత తినేసి ఇంకా ఇప్పుడైతే టెన్ అవుతుంది టైము, మార్కెట్కి అయితే వెళ్తా ఉన్నాం అనమాట. సో ఏమైనా అంటే సండే అంటే తెలుసు కదా, నాన్ వెజ్, ఫ్రూట్స్, తర్వాత వెజిటేబుల్స్ అన్నీ తెచ్చుకుంటాం అని చెప్పేసి. సో ఇదేంటి అంటే సండే రొటీన్ అనమాట. సో సండే వస్తే ఇంకా అన్నీ తెచ్చి అంటే వారానికి సరిపడా తెచ్చి వెజ్ కానీ నాన్ వెజ్ కానీ వెజిటేబుల్స్ కానీ ఆ తర్వాత అట్లా అవన్నీ కూడా ఫ్రూట్స్ అవన్నీ తెచ్చి ఆర్గనైజ్ చేసి పెట్టుకోవడం నాకు చాలా ఇష్టము. కాకపోతే కొంచెం ఎక్కువ లేట్ అవుతుంది, అంటే ఇంట్లో పనులు, టిఫిన్లు, ఎందుకంటే సండే అంటే కొంచెం లేట్గా లెగుస్తాం కదా. సో ఇంకా రాగానే అక్కడికి వెళ్ళగానే ఫస్ట్ ఇంకా మార్కెట్లోకి కూడా వెళ్ళలేదు, బయట అయితే గ్రేప్స్ కనిపించాయి. గ్రేప్స్ అంటే నాకు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అండి. మ్యాంగోస్ తర్వాత నేను ఎక్కువగా ఇష్టపడేది గ్రేప్స్, వాటర్ మిలన్ అనమాట. సో ఇంక ఇప్పుడిప్పుడే వస్తున్నాయి గ్రేప్స్ను, వాటర్ మిలన్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. అయితే ఇంకా పిల్లలు తినరు, అదేంటో వాళ్ళు కానీ తింటే కేజీ అయినా కొనేద్దును, పిల్లలు తినరు. నా ఒక్కదానికి, మా వారు కూడా తింటే తింటారు లేకపోతే లేదు. సరే అని చెప్పి ఇంక నా కోసం బ్లాక్ గ్రేప్స్ తీసుకున్నాను. సెవెంటీ రూపీస్ చెప్పారు పావు కేజీ, ఒక పావు కేజీ తీసుకున్నాను. ఇంత ఇప్పుడే కదా స్టార్ట్ అవుతున్నాయి, ఇంకొన్ని రోజులు పోతే తగ్గుతాయి అన్నమాట ఆ ఫ్రూట్స్, అదే ఆ గ్రేప్స్ రేటు. తర్వాత ఇంకా మా ఇంట్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి తింటారండి. సో పిల్లలు ఏంటంటే ఇద్దరు కూడా ఉసిరికాయలు తింటారు. సరే అంటే వాళ్ళు ఉప్పు కారం వేసుకొని తింటారనమాట. సరే అని చెప్పేసి వాళ్ళ కోసం వాళ్ళ కోసం ఒక హాఫ్ కేజీ ఉసిరికాయలు, యాభై రూపాయలు, హాఫ్ కేజీ ఉసిరికాయలు యాభై రూపాయలు అనమాట. అంటే మార్కెట్ దగ్గరికి కనుక వచ్చాము అంటే ఇది రైతు బజారు, ఇక్కడ అన్నీ ఉంటాయి, అంటే ఫ్రూట్స్ ఉంటాయి, ఆ తర్వాత ఇట్లా అన్నీ ఉంటాయి అన్నమాట. నచ్చినవి తీసుకోవచ్చు. అంటే స్వీట్ కార్న్స్, పెద్దోడికి స్వీట్ కార్న్ పిచ్చోడోడు. సో ఇంక నేను మా వారు విష్ణు పెద్దగా తిను స్వీట్ కార్ను, కేవలం లక్కీయే తింటాడు స్వీట్ కార్ను. సో వాడి కోసం ఒక యాభై రూపాయలు తీసుకున్నాను. యాభైకి నాలుగు ఇచ్చారు స్వీట్ కార్న్ అయితే. బాగున్నాయి. అంటే ఐదు అడిగాను, ఆవిడ ఇవ్వలేదు. ఒకసారి అడుగుతాం, వాళ్ళు ఇవ్వమంటే ఇంకేం చేస్తాం. సో అవి కొంచెం పెద్దవమ్మ రావు అనింది, సరే అని చెప్పి ఒక నాలుగు వచ్చాయన్నమాట యాభైకి, అవి తీసుకున్నాను. ఆ తర్వాత ఇంక మార్కెట్ చూస్తున్నారు కదా, సండే కదా, కొంచెం హడావిడి హడావిడిగా ఉంది. అయితే ఇంట్లో కొన్ని కాయగూరలు ఉన్నాయి, క్యాబేజ్ ఉంది, క్యారెట్ ఉంది, క్యాప్సికమ్ ఉంది. సరే ఇంకా ఎక్కువ కొనలేదు. టమాటా, ఉల్లిపాయ, బంగాళదుంపలు తీసుకున్నాను. ఒక రెండు కేజీలు బంగాళదుంపలు, అలాగే దొండకాయలు అనమాట. సో ఇవి సరిపోతాయిలే, మధ్యలో నాన్ వెజ్ కూడా తింటాం కాబట్టి ఇంట్లో కొన్ని కాయగూరలు ఉన్నాయి, ఈ కాయగూరలు సరిపోతాయి. ఇంకా నాన్ వెజ్ కూడా తీసుకొని ఇంక బయలుదేరిపోయాము. చూడండి ట్రాఫిక్ చూడండి అసలు ఎంత ఉందో ఇక్కడ. ఆరెంజెస్ నీకురా, ఉసిరికాయలు కూడా నీకే, ఇవి చెనక్కాయలు అన్నయ్యకి, ఇవి వెజిటేబుల్స్లో ఇవి ఇస్తున్నా. స్వీట్ కార్న్ ఇందులో ఉన్నాయి, ఒక నిమిషం. ఇట్లే వాటర్ మిలన్ రా, అది నీకే.
డిష్ వాషర్ పౌడర్ అది. అది అది బాస్కెట్. ఏ లక్కీ, స్వీట్ పొటాటో తెచ్చాను రా నీకు. స్వీట్ పొటాటో, స్వీట్ కార్న్, పల్ ఏంటి పీనట్స్. నీకేంటి ఉసిరికాయలు కావాలా? ఆరెంజెస్ తినొచ్చు కదా, మళ్ళీ ఇవన్నీ సర్దాకిస్తా. ఇంకా మార్కెట్ నుంచి తెచ్చినవన్నీ కూడా సర్దాలి కదా. అయితే మా వాళ్ళు మాత్రం ఉసిరికాయల కోసం వెయిటింగ్ అనమాట, ఉప్పు కారం వేసుకొని తినడానికి. ఇవన్నీ సరదాకి ఇస్తాను బాబు అని చెప్పేసి ప్రస్తుతానికి లక్కీకి ఆరెంజెస్ ఇష్టం ఉండదు, విష్ణుకి ఆరెంజెస్ ఇష్టము. సో వాడి వరకే ఒక హాఫ్ కేజీ తెచ్చాను అనమాట ఆరెంజెస్. నాకు నాటువి ఉంటాయి కదా ఆరెంజెస్, అవి ఇష్టము. ఇవేంటి అంటే కొంచెం స్కిన్ పలచగా ఉంటుంది, ఇవి స్వీట్గా ఉంటాయి కానీ నాకు ఎందుకు అవి తినబుద్ధి అవ్వదు. విష్ణు ఒక్కడే తింటాడు, సో వాడి కోసం అన్నట్లుగానే ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇంకా వాటర్ మిలన్ తీసుకున్నాను. వాటర్ మిలన్ టూ హండ్రెడ్ అండి, కేజీ ఫిఫ్టీ రూపీస్ అంట. కానీ నాకు ఇష్టం, సో అందరు తింటారు వాటర్ మిలన్ అయితే అందరు తింటారు. సరే అని చెప్పి అది ఒక ఫోర్ కేజీస్ ఉంది. ఇంకా అరటిపళ్ళు ఏమో మా వారికి, అరటిపళ్ళు అస్సలు మా ఇంట్లో నేను పిల్లలు ఎవ్వరూ తినం, మా వారు ఒక్కళ్ళే తింటారనమాట. సో అరటిపళ్ళు కేవలం మా ఆయన కోసం మాత్రమే, ఆరెంజెస్ విష్ణు కోసము, ఉసిరికాయలు ఇద్దరు తింటారు, గ్రేప్స్ ఏమో నా కోసము. ఇంకా స్వీట్ పొటాటో, స్వీట్ కార్ను, ఆ తర్వాత శనక్కాయలు, ఇవన్నీ మా పెద్దోడి ఫేవరెట్ అనమాట. అంటే నేను కూడా అలా, నేను మా వారు కూడా అలా కొంచెం కొంచెం తింటాం కానీ విష్ణు తినడు అనమాట. సో అట్లా ఒక్కొక్కరు ఏమేమి తింటారు అని చెప్పేసి అవన్నీ కూడా రైతు బజార్కి వెళ్తే అక్కడ అన్నీ ఫ్రెష్గా ఉంటాయి. సరే అని చెప్పి అక్కడికి వెళ్ళి ఇంకా అవన్నీ తెచ్చుకున్నాము. వెజిటేబుల్స్ మాత్రం ఎక్కువ అయితే కొనలేదు, జస్ట్ కొన్నే తీసుకున్నాం అనమాట. ఆ తర్వాత ఇంకా సర్దే అంటే కొన్ని వెజిటేబుల్సే కదా, సో సర్దడం ఈజీ అయిపోయింది. ఎక్కువ కాయగూరలు అనుకోండి ఇంక అప్పుడు మా వారి హెల్ప్ తీసుకునేదాన్ని. సో ఇప్పుడు ఏంటి అంటే జస్ట్ బంగాళదుంపలు, టమాటాలు, ఉల్లిపాయలే కాబట్టి వాటి వరకు కవర్లో పెట్టేశాను. ఇంకా వేరే కవర్లో కొంటే నార్మల్గా నా దగ్గర ఈ జిప్లాక్ బ్యాగ్స్ ఉంటాయి కదా, వాటిల్లో ఏం పెట్టలా, జస్ట్ తెచ్చిన కవర్లోనే చుట్టేసి పెట్టేసా. ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేయాలండి కొంచెం, ఆ లోపల గిన్నెలు కూరలు అవి ఉన్నాయి. ఒకసారి కూర కనుక ఫ్రిడ్జ్లోకి వెళ్ళింది అంటే పక్క రోజు వెంటనే గుర్తుందంటే ఆ కూర అయిపోద్ది, అంటే వేడి పెట్టుకొని తినేస్తాము. అది ఆ పక్క రోజు కనుక అయ్యింది అంటే కూర ఉంది అన్న సంగతి మర్చిపోతామా, అది ఇంక వన్ వీక్ అయినా కూర ఫ్రిడ్జ్లో అలాగే ఉంటుంది. అన్నన్ని రోజులు నేనేం తినను. ఒక్కరోజు ఇవాళ మిగిలిన కూర రేపు తింటాను అంతే, మళ్ళీ ఎల్లుండికి తినమన్నమాట. సో పచ్చళ్ళు ఉంటాయి కదా, నిలవ పచ్చళ్ళు, కారము, ఇలాంటివి మాత్రమే ఒక వన్ వీక్ టెన్ డేస్ అయినా సరే తింటాం. కానీ కూరలు మాత్రం ఒక టూ డేసే, అన్ని రోజులు ఫ్రిడ్జ్లో పెట్టింది తినను. సో ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసి పడేయాలి.
సో ఎక్కువ ఎక్కువ ఏం వండను, కొద్దిగా వండుతాను. కాకపోతే ఒక్కొక్కసారి మిగులుతాయి కదా, సో అవన్నమాట. ఆ తర్వాత ఇంక అవన్నీ సర్దేసి ఇదిగోండి ఇంక ఇక్కడేమో talakai Kura తీసుకున్నాము ఇవాళ. చికెన్ ఫిష్ ఏం తీసుకోలేదు, తలకాయ తీసుకున్నాము. బాగానే ఇచ్చారండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట ఒక తలకాయ. మామూలుగా వైజాగ్లో అయితే ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు అలా ఉండేది. ఇంక ఇక్కడ ఫైవ్ హండ్రెడ్కి వచ్చింది అనేసరికి ఇంక సరేలే. యాక్చువల్గా వాటా వైజాగ్లో ఏంటంటే వాటాలు వేస్తారు, మనకి ఎన్ని కావాలో అన్ని వాటాలు తీసుకోవచ్చు అనమాట. మేము ఏంటంటే ఒక మూడు అట్లా తీసుకునే వాళ్ళం వాటా, అంటే ఒక పూటకి సరిపోద్ది. కానీ ఇంక ఇక్కడ ఐదు వందలు పెడితే మొత్తం హెడ్ అలా వచ్చేస్తుంది కదా అని చెప్పి తీసుకున్నాము. వెజిటేరియన్స్ దయచేసి తిట్టుకోకండి, తలలు కాళ్ళు అని మాట్లాడుతుంది ఏంటి భారతి అని చెప్పి. సో నాన్ వెజ్ తినేవాళ్ళు ఖచ్చితంగా, ఎందుకంటే ఈ రెసిపీ ఇవన్నీ ఎప్పుడో ఒకసారి వండుతాం కాబట్టి మరి రెసిపీ షేర్ చేయాలి కదా, తప్పదు. మెయిన్గా ఏంటి అంటే ఈ తలకాయి వండడం అనేది చాలామందికి రాదు. సో సింపుల్గా చేసుకోవడమేనండి. సో అందుకే రెసిపీ షేర్ చేస్తున్నా చూడండి. ఫస్ట్ అయితే మ మంచిగా క్లీన్ చేసేసి బోన్స్ సపరేట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను, అది తర్వాత ఎప్పుడైనా వండుదామని. సో ఇవేంటి అంటే బోన్లెస్ అనమాట. సో అందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక రెండు టమాటాలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు వేసేసి మంచిగా మిక్స్ చేసేసాను. అందులో ఉన్న నీచు నీళ్ళన్నీ పోయే వరకు స్టవ్ మీద పెట్టేసా. సో ఆ నీచు నీళ్ళన్నీ పోయిన తర్వాత దాంట్లో వన్ అండ్ హాఫ్ స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను గరం మసాలా అన్నీ వేసేసి మళ్ళీ ఇంకొకసారి మంచిగా కలిపేసి, కారం ఎక్కువే పడుతుంది ఎందుకంటే చింతపండు పులుపు వేసుకుంటాం కదా. సో చింతపండు పులుపు వద్దు మాకు నచ్చదు అనుకున్న వాళ్ళు ఒక స్పూన్ కారం వేసుకోండి. సో నేను చింతపండు పులుపు లాస్ట్లో వేస్తాను కాబట్టి ఒక హాఫ్ స్పూన్ కారం అయితే ఎక్కువ వేసుకున్నాను అనమాట. సో అలాగే సాల్ట్ కూడా వేసాను, కాకపోతే ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. సో సాల్ట్ కూడా వేసేసి మంచిగా వాటర్ ఒక గ్లాస్ వాటర్ వేసేసి హై ఫ్లేమ్లో పెట్టకండి కుక్కర్ని, మీడియం ఫ్లేమ్లో కనీసం ఒక ఆరు నుంచి ఏడు విజిల్స్ పెట్టుకున్నారనుకోండి. మీడియం ఫ్లేమ్లో కనుక ఉడికితే ముక్క బాగా మెత్తగా ఉడుకుతుంది. ఎందుకంటే ఆ talakai Kura అనేది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి హై ఫ్లేమ్లో పెడితే సరిగా ఉడకదు, ఉడికినట్లుగా ఉంటుంది కానీ ఉడకదు. సో మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక సెవెన్ టు ఎయిట్ విజిల్స్ అలా పెట్టుకోండి, మంచిగా ఉడికిపోద్ది. తర్వాత ఎలా చేయాలో చెప్తా. ఇంకొక వైపు రైస్ కూడా పెట్టేసా. ఇంక ఇది వచ్చేసి బ్రెయిన్ ఫ్రై. చెప్తున్నాను కదా నాకు ఇలా బ్రెయిన్ ఫ్రై talakai Kura అని చెప్పాలంటే పాపం వెజిటేరియన్స్తో భయం వేస్తుంది, తిట్టుకుంటారేమో నన్ను అని చెప్పి, కానీ ఏం చేయలేనండి. సో ఇదేంటి అంటే జస్ట్ ఉప్పు కారము, మిరియాల పొడి, కారము, ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసి ఆయిల్లో ఫ్రై చేసేసాను అనమాట. బేజా ఫ్రై, అదే బ్రెయిన్ ఫ్రై. సో మా వారికి ఇష్టం, తీసుకెళ్ళిద్దాం. చేత్తో తినలే నేను, అది గరిట అలా పెట్టా. చేత్తో తింటేనే దాని టేస్ట్ తెలుస్తుంది.
అరే లక్కీ విష్ణు, అరే కొంచెం తినండ్రా, ఇలా రా విష్ణు. ఎలా ఉందండి? బాగానే ఉంటుందిలే, అంతేనా?
ఏంటి
అరే కొంచెం తినవా?
ఏంటిది?
ఎగ్గు ఎగ్ ఎగ్ మసాలా తిని చూడు, నచ్చకపోతే వదిలే.
అడు ఎగ్గానాడు
ఎందుకు అంత ఉప్పు
ఎగ్
ఇదే కదా,
బాగుందా?
ఎగ్గే కదా.
ఎగ్గే ఎందుకు తినైతే?
ఎగ్ పైన లేకపోతే ఎగ్ బయట.
ఎగ్గు ఎల్లో
ఒకసారి వీడియో చూపి,
వీడియో తీసి చూపించాలా?
వీడియో చూపి,
కొంచెం ఎగ్ ఎల్లో అమ్మా,
బ్యాక్ బ్రెయిన్ రా ఇది.
ఓవర్ యాక్షన్ చేయకు.
ఏ
చూడు వాడు.
ఏ ఆశాలేకు
ఏ అది నిజంగానే ఎగ్గే.
వీడియో చూపి,
ఏం వీడియో చూపించాలి
వీడియో తీస్తాను చూపి,
నీకు? పెట్టింది ఇంత కొంచెం.
ఇది వీడియో తీసి తర్వాత పెద్ద కాడి బాగా తింటాడు కదా, అప్పుడు చూపి వీడియో.
అదే అప్పుడు చూపించాలి వీడియో.
వీడియో చూపి.
ఎలా ఇప్పుడు ఏంటి, ఇప్పుడు తినేసావు కదా, ఇప్పుడు ఏదైతే ఏంటి?
ఏం లేదు నీకు అందుకే పెట్టిందమ్మా.
నీకు బ్రెయిన్ లేదు కదా, లేని వాళ్ళు తింటే పెరుగుతుందట. చూసారు కదండి వీడి రియాక్షను. ఏంటోనండి మా పిల్లలు కొంచెం నాన్ వెజ్ వాళ్ళు కూడా తింటే అదొక సాటిస్ఫాక్షన్, అందరూ తింటారులే అని చెప్పి. సో వాళ్ళకేమో సపరేట్గా ఎగ్ ఆమ్లెట్ వేయాల్సి వస్తుంది. సో వాళ్ళు కూడా తింటే ఏంటంటే అందరి కోసం వండాము అన్న ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. ఇప్పుడు ఏంటి అంటే మా ఇద్దరమే తిన్నాము అని అందరూ తింటే అదొక ఆనందం నాకు. సో మా పిల్లలు ఎప్పుడు తింటారో, వాడైతే మాత్రం అలా చిరాకు పడుతూ వెళ్ళాడు అనమాట. సో ఇంకా అది అంటే బ్రెయిన్ అనేది అది వేడిగా తింటేనే బాగుంటుంది, అన్నంతో కాకుండా అలా ప్లెయిన్గా తినేసాం అనమాట. ఆ తర్వాత ఇంకా కుక్కర్ అయితే ఉడికిపోయింది, అదే కుక్కర్లో అది talakai Kura అయితే ఉడికిపోయింది. ఆ తర్వాత ఏంటి అంటే అప్పుడు చింతపండు రసం వేసుకున్నాను. ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకున్న తర్వాత మిగతా ట్వంటీ పర్సెంట్ అప్పుడు చింతపండు రసము ఒక ఇది దాదాపు ముప్పై కేజీ ఉంటుంది అనుకోండి, ఒక యాభై గ్రాముల చింతపండు రసం తీసుకొని అందులో వేసేసాను అనమాట. వేసేసి మళ్ళీ సిమ్లో పెట్టాను. అదైతే కొంచెం బాగా ఉడకాలి. అంటే అప్పుడు ఏంటంటే ఉప్పు కారాలు పులుపు బాగా ఉడికింది అంటే టేస్ట్ గ్రేవీ టేస్ట్ వస్తుంది. సో అదైతే అలా ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడు పోపు అయితే పెట్టుకుంటున్నానండి. పోపు ఇష్టం లేని వాళ్ళు, చింతపండు ఇష్టం లేని వాళ్ళు జస్ట్ ఆయిల్లో కరివేపాకు వేసేసి కొంచెము చిటపట్లాడిన తర్వాత మీరు ఉడుకుతూ ఉన్న ఆ గ్రేవీ అందులో వేసేసుకోవచ్చు.
కాకపోతే నేను పోపు అంటే కొంచెం ఆవాలు, కొన్ని మెంతులు, కొంచెం ఒక పావు స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి. మనం పులుసు పులుసు కూరలకి పోపు పెట్టుకుంటాం కదా, సో అట్లా అనమాట. సో పోపు కొంచెం వేగిన తర్వాత వేడివేడిగా ఉన్న ఆ గ్రేవీ అంతా అందులో వేసేసి కూరని సిమ్లో పెట్టేసి ఇంకొంచెం సేపు ఒక పది నిమిషాలు కనుక ఉడికిస్తే ఆ పోపులో మిగతాదంతా ఉడికి కూర మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అంతే. సో కూర అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే ఆ talakai Kura రెడీ అయిపోద్ది. ఇంకా మా వాళ్ళకైతే టమాటో రసం పెట్టేసాను. రసము అలాగే వాళ్ళకి ఆమ్లెట్ తప్పదు, ఇంకా వాళ్ళ కోసం ఇంకా ఆమ్లెట్ తప్పనిచ్చి ఇంక వేరేది వండేది ఏం లేదు. పన్నీర్ ఏమో నిన్న వండాను, సాటర్డే వండాను. సో అందుకని చెప్పి ఇంక ఇప్పుడైతే ఆ ఎగ్గును రసం అయితే ఇచ్చేసాను అనమాట. సో ఇదిగోండి talakai Kura చాలా సింపుల్ అండి. చాలామంది అమ్మో ఆ కూర వండడం మాకు రాదు అంటారు, ఏం లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అంతే అనమాట. సో ఇంకా వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సో మీకు వ్లాగ్ ఎలా అనిపించింది, రెసిపీ ఎలా అనిపించింది అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Bye friends, bye.